అదేవిధంగా ఒక ఇద్దరు ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడి.
बहुत मुबारकबाद देता हूँ मैं।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన అన్నదమ్ములు, మా సోదరులందరూ కూడా నాకు గౌరవ డాక్టరేట్ వచ్చిన సందర్భంగా ఒక ఆత్మీయ సన్మాన సభ ఏర్పాటు చేయడం, ఏదో ఆత్మీయ సన్మాన సభ అంటే ఒక పది మంది ఫ్రెండ్స్ వచ్చి నాకు కంగ్రాచులేషన్స్ చెప్తారనుకున్నాను. కానీ ప్రతి ఒక్కరూ మా ఫ్రెండ్స్, నా అన్నదమ్ములు, నా బంధుమిత్రులు, నా క్లాస్మేట్స్, నా మిత్రులు అందరూ వచ్చి వాళ్ళ గుండెల్లో నా మీద ఎంత అభిమానం ఉందో చూపించినందుకు ముందుగా నేను అల్లాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనం ఎన్నో సంవత్సరాల నుంచి ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా కానీ వాళ్లకు నా చేతనైన సహాయ సహకారాలు నా మిత్రులతో కలిసి చేసిన దానికి ప్రతిఫలంగా నేషనల్ కన్జ్యూమర్ రైట్స్ వాళ్ళు అమెరికన్ యూనివర్సిటీకి నా పేరును గౌరవ డాక్టరేట్ కోసం ప్రపోజల్ చేయడము, అదేవిధంగా అమెరికన్ యూనివర్సిటీ వాళ్ళు నన్ను మూడు సంవత్సరాలు నా యాక్టివిటీస్ అన్ని చూసిన తర్వాత ఖచ్చితంగా ఇతనికి గౌరవ డాక్టరేట్ ఇస్తే బాగుంటుందని భావించి నాకు గౌరవ డాక్టరేట్ ఇచ్చినారు. నాకు గౌరవ డాక్టరేట్ ఇప్పించడానికి ప్రయత్నం చేసిన ముజాహిద్ గారికి, అలాగే అదేవిధంగా మౌలానా షరీఫ్ హుసేన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సమాజంలో మనం ఒక మనిషి ఇబ్బందిలో ఉన్నప్పుడు అతనికి సహాయ సహకారాలు చేస్తే దానివల్ల మనకు ప్రతిఫలం ఇక్కడ కాకపోయినా కానీ మేము చనిపోయిన తర్వాత పై లోకంలో అయినా తప్పకుండా అల్లా సుబ్హానాహు వ తఆలా ఇస్తాడని నమ్మి ఉండే వాళ్ళలో నేను కూడా ఒకడిని. కరోనా లాక్డౌన్ వచ్చినప్పుడు దాదాపు మూడు వందల యాభై మంది పేద బ్రాహ్మణ సోదరులకు సహాయం చేసినాం. అదేవిధంగా మొదటి కరోనా వచ్చినప్పుడు మా మీడియా మిత్రులే దానికి సాక్ష్యం. ఎంతమంది ప్రాణాలు అరచేతులు పెట్టుకొని వస్తే కనీసం మాస్క్ కూడా పెట్టుకోకుండా వాళ్ళకందరూ కూడా ధైర్యం ఇస్తూ వాళ్లకు నా ఇంట్లో తయారు చేసిన మందు ఇచ్చి ఎంతో మందికి వాళ్ళు చనిపోకుండా మనం వాళ్ళకి అడ్డుగా నిలబడి వాళ్ళ ప్రాణాలు కాపాడిన సంగతి మీరందరికీ కూడా తెలుసు. మీరే నాకు చెప్పేవాళ్ళు కనీసం మాస్క్ అయినా పెట్టుకోబాయి, ఏదైనా అయిపోతే ఎలాగని చెప్పి. ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా ఒక ఇబ్బంది కష్టం వచ్చినప్పుడు మనం భయపడుతూ వెళ్ళినాం అనుకోండి, ఖచ్చితంగా మేము నష్టపోతాం. ఏదైనా కష్టం విపత్తు వచ్చినప్పుడు ధైర్యంగా కానీ మనం ముందుకు వెళ్తే ఖచ్చితంగా ఆ భగవంతుడు, ఆ పరమాత్ముడు, ఆ సర్వేశ్వరుడు యొక్క చల్లని దీవెనలు ఆశీస్సులు మనకు అండగా ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, కరోనా లాక్డౌన్ లో దాదాపు ఒక నెల మనం మా ఇళ్ల దగ్గర ఆశ తయారు చేసి ప్రతిరోజు పదివేల మందికి మనం సహాయ సహకారాలు అందించినాం. అదేవిధంగా పేదలకు కానివ్వండి, అనాథలకు కానివ్వండి, ఎవరైతే రోడ్డు పక్కన నిద్రపోయే పేదలు ఉంటారో వాళ్లకు మంచు కాలంలో దుప్పట్లు కానివ్వండి, అదేవిధంగా కొన్ని లక్షల మందికి అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నీ కూడా నా మిత్రుల సహాయ సహకారాలతో నాకు వెన్ను ముక్కలాగా నేను చేసే ప్రతి కార్యక్రమంలో మేమున్నాము నీ తోడు అని చెప్పి సహాయ సహకారాలు అందించిన అలా అందరి మిత్రులకు హృదయపూర్వక సలాంలు తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, ఒకటైతే గుర్తు పెట్టుకోండి, మనం మంచి చేస్తే ఖచ్చితంగా సమాజం మనకు మంచిగానే గౌరవిస్తుంది. కులం మతం అనేది అది మా వ్యక్తిగతం. నేను ఇస్లాం ధర్మంలో పుట్టినాను, ఇస్లాం యొక్క మత ఆచారాలను ఆచరించడం అది నా కర్తవ్యం, నా బాధ్యత. అల్లా తప్ప ఆరాధ్యుడు ఎవరు లేరు. మహమ్మద్ ప్రవక్త చివరి ప్రవక్త అని చెప్పినవాడే ముస్లిం అవుతాడు. ఇస్లాం ధర్మంలో నువ్వు ఏ విధంగా నీ శరీరాన్ని ప్రేమిస్తావో, ఏ విధంగా నిన్ను నువ్వు ప్రేమించుకుంటావో, అదే విధంగా ఇతర మనిషిని కూడా ప్రేమించమని చెప్పి మొహమ్మద్ ప్రవక్త చెప్పిన మాటలు, మొహమ్మద్ ప్రవక్త గారు మాకు చూపించిన బాటలు మనం వెళ్ళితే ఎక్కడ కూడా సమాజంలో సంతోషాలు తప్ప ఎక్కడ దుఃఖాలు కష్టాలు ఉండవు. సోదరులారా, ఏ ధర్మం చెప్పినా గానీ మనిషిని మనిషిగా ప్రేమించమని చెప్తారు. అది హిందూ ధర్మం కానివ్వండి, క్రిస్టియానిటీ కానివ్వండి, ఇస్లాం ధర్మం కానివ్వండి. మానవ సమాజంలో లోక కళ్యాణం కావాలంటే సెక్యులర్ భారతదేశంలో పుట్టిన మేమందరం కూడా మనం ఒక ముద్ద అన్నం తినే ముందర ఎదుటి మనిషి ఆకలిగా ఉండాడా, కడుపు నిండి ఉండాడా అనేది కూడా మనం గమనించినామనుకోండి, ఖచ్చితంగా ఈ భారతదేశం ఉన్నతమైన శిఖరాలకు చేరుతుంది. కాబట్టి మనం అందరం కూడా కలిసిమెలిసి మనం కుల మత రహిత సమాజ స్థాపన కోసం, అదేవిధంగా పేదలకు మనం మన చేతనైన సహాయం చేసుకుంటూ ఏ కులస్తులైనా కానీ విద్య బోధించమని చెప్పి ప్రతి ఒక్కరు తమ బిడ్డలను చదివించుకొని ఉన్నత స్థాయిలో తీసుకొని వెళ్ళాలని మనం కూడా కొన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం విద్య మీద. అదేవిధంగా సెక్యులర్ ఏదైతే ఈ మధ్య మనం చూస్తున్నాం, కులాల మతాల మీద చిచ్చు రేపే ప్రయత్నం చేస్తున్నారు, వాటిని అడ్డుకట్టు వేస్తూ ప్రతి ఒక్కరు కూడా మినిమం మన భారతదేశంలో, మన రాష్ట్రంలో లేదా మన జిల్లాలో, మన ప్రాంతంలో ఉన్న బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా మినిమం డిగ్రీ చదువుకుంటే బాగుంటది. ఎప్పుడైతే ఒక వ్యక్తి విద్యావంతుడు అవుతాడో అతనికి సమాజం మీద ఒక అవగాహన వస్తుంది. సమాజం మీద అవగాహన వచ్చినోడు పది మందిని మేలు చేయాలని చూస్తాడు కానీ కీడు చేయాలని చూడడు. కాబట్టి ఖచ్చితంగా యువతరానికి చెడు దారిలో వెళ్లకుండా, ఈ బంగ్యాకు మద్యానికి బానిసలు కాకుండా వాళ్ళందరూ కూడా సమాజంలో ఉన్నతమైన స్థానానికి చేరే విధంగా కొన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము. తొందరలో మీడియా ముఖంగా మనం చేసే కార్యక్రమాలు కూడా మనం మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తున్నాం తెలియజేస్తాము. ఎందుకంటే ప్రతి మనిషి ఒక మొక్క గాని నాటితే మనం ఉండే ప్రాంతంలో కాలుష్యం లేకుండా సమయానికి ఋతుపవనాలు వచ్చి వర్షాలు పడి ఆ ప్రాంతం సస్యశ్యామలంగా ఉంటుందని చెప్పి చెప్తారు. అదే విధంగా ఏ విధంగా ఒక వ్యక్తి ఒక మొక్క నాటాలి నాటాల్సిన బాధ్యత తీసుకుంటున్నారో అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఇద్దరు బిడ్డలను ఎవరైతే డ్రాప్ అవుట్స్ ఉంటారో, ఎవరైతే నిరక్షరాస్యులు ఉంటారో వాళ్లకు స్కూల్లో చేర్పించి వాళ్లకు చదివించే బాధ్యతగా తీసుకుంటే ఖచ్చితంగా మన భారతదేశం ప్రపంచ దేశాల్లో ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైతే ఆర్థిక స్థితిమంతులు ఉంటారో, ఎవరైతే higher than middle class families ఉంటారో వాళ్ళకందరికీ లిస్ట్ అవుట్ చేసుకొని వాళ్ళకందరు కూడా మోటివేట్ చేసి ఒక్కొక్కరు ఇద్దరు బిడ్డలను టెన్త్ క్లాస్ దాకా చదివించే బాధ్యత తీసుకోమని చెప్పి ఒక ప్రచార కార్యక్రమం చేయాలనుకుంటున్నాం. అందులో మీడియా మిత్రుల సహాయ సహకారాలు, నా స్నేహితులు, నా అన్నదమ్ములు, మా బంధుమిత్రుల సహాయ సహకారాలు కావాలా. ఎందుకంటే హంజా హుస్సేన్ గారి దగ్గర మనం నేర్చుకున్నాం. అతను ఇంజనీరింగ్ చదివిన తర్వాత ఉదయగిరి మారుమూల గ్రామంలో హుసేని ఎడ్యుకేషన్ సొసైటీ అని పెట్టి ఆ ప్రాంతంలో B E D college, T T C college రెండు స్కూల్స్ పెట్టి ఆ ఏదైతే ఆ మెట్ట ప్రాంతంలో ఎంతో మందికి విద్యా బోధన చేశారు. అతను చేసిన విద్యా బోధన వల్ల ఈ రోజు మనం ఏ గ్రామానికి ఏ ప్రాంతానికి వెళ్ళినా కానీ కొన్ని వేల మంది టీచర్లు వచ్చి సార్ నమస్తే సార్, మీ కాలేజీలో చదువుకున్నామని చెప్తే ఎంత గర్వంగా మేము ఫీల్ అవుతాం. కాబట్టి విద్య అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరం. ఇస్లాం ధర్మంలో కూడా మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా చెప్పారు, మీరు విద్య నేర్చుకోవడానికి చైనా దాకా నడుచుకొని వెళ్ళే పరిస్థితి వచ్చినా కానీ అక్కడ పోయి విద్య నేర్చుకోమని చెప్పి. కాబట్టి కులం మతం అనేది గుణాన్ని నేర్పించదు, విద్య అనేది మనిషికి గుణాన్ని నేర్పిస్తుంది. విద్యావంతుడు ఎప్పుడైతే ఒక వ్యక్తి విద్యావంతుడు అవుతాడో అతనికి మంచి చెడుకున్న తారతమ్యం తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ బిడ్డలను చదివించండి. మీకు చేతనైతే ఎవరైనా పేద ఇళ్లకు చెందిన బిడ్డలు చదువుకోవడానికి ఆసక్తి చూపిస్తుంటే వాళ్లకు చదివించడానికి ప్రయత్నం చేయండి. విద్య అనేది భారతదేశ ప్రభుత్వం కూడా నిర్బంధ విద్య కూడా నిర్బంధించైనా విద్య నేర్పించమని చెప్పి ప్రభుత్వ చట్టాలు చెప్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విద్య నేర్పిస్తే అతని వ్యాపారానికి పనికి వస్తుంది, లేదా ప్రభుత్వ ఉద్యోగానికైనా పనికి వస్తుంది. అతను సొసైటీలో సమాజంలో ఒక ఉన్నతమైన వ్యక్తిలాగా అతను తీర్చిదిద్దడానికి కూడా పనికి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బిడ్డలను చదివించడానికి ప్రయత్నం చేయమని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఏదైతే ఈ గౌరవం నాకు దక్కిందో ఈ గౌరవం నాకు దక్కిన గౌరవం కాదు, నా అన్నదమ్ములకు, నా బంధుమిత్రులకు, ఇక్కడ వచ్చిన నా సోదరులకు, పత్రికా విలేకరులకు, మీకు అందరికీ చెందిన గౌరవంగా నేను భావిస్తున్నాను. ఏ విధంగా ఇప్పుడు దాకా మీరు నాకు సహాయ సహకారాలు అందించినారో రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మీ అందరి సహాయ సహకారాలు కానీ ఉంటే ఏ విధంగా సారాయి ఉద్యమం దూబగుంట నుంచి వచ్చి ప్రపంచవ్యాప్తంగా గుర్తు సంపాదించుకుందో ఈ పేదలకు విద్యా బోధించే ఉద్యమాన్ని నెల్లూరు సింహపురి గడ్డపై నుంచి మనం స్టార్ట్ చేద్దాము. ఖచ్చితంగా ఇది భారతదేశ వ్యాప్తంగా వెళ్తదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మంచి పని చేస్తే ఖచ్చితంగా ముక్కోటి దేవతలు అల్లా యేసు ప్రభు యొక్క దీవెనలు మా దగ్గర మా మీద ఉంటాయి. కాబట్టి వాళ్ళందరి దీవెనలు కానీ ఉంటే మనం ఏదైతే ఈ ఉద్యమం చేయాలనుకుంటున్నామో, ఏదైతే కార్యక్రమం మనం చేయాలనుకుంటున్నామో, ఎందుకంటే అకాడమిక్ ఇయర్ కి మనకు మార్చి ఏప్రిల్లో అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుద్ది. మధ్యలో మనకు ఐదారు నెలలు టైం ఉంది. కాబట్టి ఒక మంచి బ్రోచర్స్ అన్ని తయారు చేసుకొని ప్రతి ఏరియాలో కూడా చిన్న లీడర్ కాడి నుంచి పెద్ద లీడర్ దాకా పోయేసి ప్రతి ఒక్కరు వందల మందిని చదివించాలంటే కష్టమేమో కానీ ఇద్దరిని చదివించాలంటే చాలా ఈజీ. కాబట్టి ప్రతి ఒక్కరు ఇద్దరిని అడాప్ట్ చేసుకొని అతను స్కూల్కి వెళ్తున్నాడా లేదా, స్కూల్కి వెళ్ళకపోతే ఎందుకు వెళ్ళలేదు, అతనికి ఏదైనా ఆర్థిక ఇబ్బంది ఉందా లేదా, ఇరవై సంవత్సరాల్లో భారతదేశంలో నిరక్షరాస్యులైన వాళ్ళే ఉండరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో నాకు సహాయ సహకారాలు అందించారు.